హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి Egg less స్పాంజ్ కేక్ అండి. దీన్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా స్పాంజీగా తయారు చేసుకోవచ్చు. ఆ ప్రొసీజర్ ఏంటో, ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ముప్పావు కప్పు పాలు, అంటే గోరువెచ్చగా ఉండే పాలను తీసుకొని ఇందులో వెనిగర్ని వేసుకోవాలి. ఒక స్పూన్ వెనిగర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు దీన్ని విస్కర్తో బీట్ చేసుకోండి. విస్కర్ లేదా స్పూన్తోనైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పంచదార పొడిని వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అరకప్పు సన్ఫ్లవర్ ఆయిల్ని, మనం కుకింగ్లో వాడే ఆయిల్నే వేసుకోవాలండి. ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకొని 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన మనకి కేకు స్పాంజీగా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని 1.5 కప్పు మైదా పిండి, పావు కప్పు మిల్క్ పౌడర్, పావు కప్పు కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. ఒక spoon baking powder, half spoon baking soda వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన అన్నీ చక్కగా మిక్స్ అవుతాయి. ఈ పిండిని ముందుగా తయారు చేసుకున్న మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని విస్కర్తో కానీ లేదంటే స్పూన్తోనైనా మొత్తం అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒకసారి బ్యాటర్ని చెక్ చేసుకోండి. థిక్గా ఉంటే కొద్దిగా కాచి చల్లార్చిన పాలను యాడ్ చేస్తూ కలుపుకోవచ్చు. ఈ విధంగా బ్యాటర్ని తయారు చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు మరో 5 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. బ్యాటర్ థిక్నెస్ ఈ విధంగా వచ్చేటట్లు చూసుకోండి. ఇందులో టూటీ ఫ్రూటీ కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మైదా పిండితో ఈ విధంగా డస్టింగ్ చేసుకొని ఇందులో వేసుకోండి. వేసుకోకపోయినా పర్వాలేదండి, ఉట్టిగానైనా చాలా బాగుంటుంది.
ఇదంతా ఒకసారి కలిసేలా ఈ విధంగా కలుపుకొని ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు కేక్ టిన్ని తయారు చేసుకుందామండి. మన ఇంట్లో ఏదైనా గిన్నె లేదా ఇలాంటి బాక్స్నైనా తీసుకోవచ్చు. దీంట్లో బటర్ పేపర్ లేదంటే మన ఇంట్లో ఉండే A4 size పేపర్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 4 మడతలు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కార్నర్ నుంచి హాఫ్గా ఫోల్డ్ చేసుకోండి ఈ విధంగా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఎంత సైజు కావాలో ఒకసారి బాక్స్ని తిరిగేసి ఈ విధంగా కొలుచుకొని కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా రౌండ్గా వస్తుందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా ఒకసారి అప్లై చేసుకోవాలి. ఒక స్పూన్ మైదా పిండిని వేసుకొని ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలండి, బాక్స్ అంతా ఇలా స్ప్రెడ్ అయ్యే విధంగా. ఈ ఎక్స్ట్రా పిండిని తీసేసి ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న పేపర్ని పెట్టుకుని పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. పేపర్ను బాక్స్ హైట్లో ఇలా పొడవుగా కట్ చేసుకొని అంచుల వెంట ఇలా పెట్టుకొని మనం ముందుగా తయారు చేసుకున్న బ్యాటర్ను ఇందులో వేసుకోవాలి. ఈ బ్యాటర్ని వేసుకున్న తర్వాత ఒక్కసారి ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఏవైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవి తొలగి కేక్ స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక కుక్కర్ గిన్నెని అమర్చుకొని దాంట్లో ఒక ఇంచు హైట్ వరకు ఇసుకను వేసుకోవాలి. కుక్కర్ లేదంటే వెడల్పైన పాత్రనైనా తీసుకోవచ్చు. దానిపై ఒక స్టాండ్ని అమర్చుకొని, స్టాండ్ లేదంటే ఒక గిన్నెనైనా పెట్టుకోవచ్చండి. దానిపైన కేక్ టిన్ని పెట్టుకొని కొద్దిగా పైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మూత పెట్టేటప్పుడు కుక్కర్ క్యాప్కు గ్యాస్ కటర్, విజిల్ తీసేసి పెట్టుకోవాలి. అదే వెడల్పైన పాత్ర అయితే చక్కగా దానికి అడ్జస్టబుల్ అయ్యే ప్లేట్ను పెట్టుకుంటే సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో 30 నిమిషాలు ఉంచి ఆ తర్వాత 15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని చెక్ చేసుకోండి. ఈ విధంగా చాకుని పెట్టి చెక్ చేసుకోండి, చాకు లేదంటే టూత్పిక్ ఏదైనా. ఇప్పుడు నీట్గా వచ్చింది కదండి, అంటే బేక్ అయిపోయినట్లే. ఇంకా ఒకవేళ బేక్ అవ్వకపోతే మరో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని బేక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత అంచులను చాకుతో ఈ విధంగా సెపరేట్ చేసి డీమౌల్డ్ చేసుకోవాలి.
పైన ఉన్న పేపర్ను ఇలా రిమూవ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన egg less sponge కేక్ ready అండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thanks for watching.